మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number double nine four eight two double nine four double.
Ma'am, water sports का बीच का अच्छे है?
Very nice experience. Yeah, it was fun.
Okay, it's worth.
Worth, worth, worth.
Okay
Sometimes you have to bargain a little bit because they can charge you extra, but it's worth the price.
okay, you enjoying Goa?
Quite thrilling. Yeah, it's a quite a thrilling experience, and everyone should do it.
Okay okay, what is your famous beach here?
Yeah.
Uh, we love South actually, but we just came here for the day. So yeah, North for just a day. <laughs>
Okay, you miss north or south now?
South. We love South. <laughs>
South is peaceful, yeah.
Okay, what is your favourite beach in south?
South, Pamo, Palomem, whatever the name it is.
Follow,
Palolem.
<laughs> Ah, Palolem.
follow live.
Okay, గోవాలో మీకు ఎలా ఉంది?
Yeah, follow live.
బాగుంది.
ఓకే, గోవాలో మీకు ఏది బాగా నచ్చింది?
Beach and the ride is also good.
Beach.
I like Goa a lot.
Okay okay, Goa ఎన్నిసార్లు వచ్చారు?
It's my first time in Goa, so I enjoyed a lot.
Enjoyed a lot. Okay, గోవాకి అంటే మీరందరూ ఫ్రెండ్స్తో వచ్చారు కదా, మెమరీ అంటే ఏంటి ఆ మెమరీ?
Uh, best memory.
అదే.
I can say this is the best memory for me because we had rides and all.
Okay
We enjoyed a lot together.
okay, thank you and visit again.
Yes, for sure.
దాన్ని తెలుగులో ఏమంటారు తెలుసా? గోవాకి మళ్ళా రండి.
గోవాకి మళ్ళా రండి, బాగుంది.
Thank you. ఏమండి, గోవా ఎలా ఎంజాయ్ చేస్తున్నారండి?
బానే ఉంది. అంటే సెకండ్ టైమ్ వస్తున్నాం అయితే బానే ఉంది.
బాగానే ఉందా?
అవును.
ఓకే, గోవాలో మీకు బాగా ఇష్టం అంటే ఏంటి?
అంటే మేము బీచెస్‌కంతా ఎళ్ళాం. బీచెస్ అంతా బావుంది. ఇంకా షాక్స్ కూడా బావున్నాయి. అంటే చ ఇప్పుడు క్రిస్మస్ గూడా గదా!
బాగున్నాయా?
అయితే చర్చెస్ అంతా బావున్నాయి.
ఓకే, మీకు అంటే గోవాలో ఒక ఫేవరెట్ మూమెంట్ ఉంటుంది కదా, అదేంటి?
అంటే ఫ్యామిలీతో ఉన్నాం గదా! అయితే మనం అందరం ఫస్ట్ టైమ్ ఇట్లా అందరం కలుస్తున్నాం. సో, అందుకే కొంచెం స్పెషల్ ఉంది.
అది గోవాలో.
అది గోవాలో.
ఓ సూపర్,
అంటే మా డ్యాడీ డ్యాడీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఆహ్, వర్క్ చేసి ఇరవై ఐదు ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్. ఇంకా ఫ్యామిలీ అంతా ఫస్ట్ టైమ్ అందరూ కలిసి ఎళ్తున్నాం.
అది ఆనందంగా ఉంది.
అదే.
Thank you అండి, మళ్ళా రండి గోవాకి.
సరే. సరే.
ఏమండి, గోవా ఎలా అనిపించింది?
సూపర్ ఉంది. చాలా బాగుంది.
ఓకే, గోవాలో బాగా ఇష్టమైన ప్రదేశం అంటే ఏంటండి మీకు?
బీచే
బీచే,
బీచే, ఇంకేముంటది
ఇంకేముంటది?
ఇంకేముంటది?
బీచే.
Always beach sunset time.
Okay,
వచ్చేదే Beach.
Sunset time.
sunset time. Okay, beach అన్నారు కాబట్టి మీకు ఫేవరెట్ బీచ్ ఏది?
గోవా బీచ్.
గోవాలో ఫేవరెట్ గోవాకి కొన్ని కొన్ని పేర్లు ఉన్నాయి. ఇది బీచ్ ఏంటి?
కాలికట్.
కాలంగట్.
కాలంగి.
కొంచెం ముందుకెళ్తే బాగా, కొంచెం వెనక్కి వెళ్తే
బాగా.
అంటే అవన్నీ రష్‌గా ఉంటాయి కదా! సో, ఈ బీచే ప్రశాంతంగా అనిపిస్తది. ఆ!
ప్రశాంతంగా ఉంది. ఓకే, ఫ్యామిలీస్తో రావటానికి ఎలా ఉంది పీస్ఫుల్గా ఈ ఏరియా?
చాలా పీస్‌ఫుల్‌గా ఉంది.
చాలా బాగుంది.
చాలా బాగుంది.
చాలా.
ఓకే, మీకు కూడా ఇదే?
ఇదే.
రే బుజ్జి, నీకురా?
ఇదే చాలా నచ్చింది.
నీకు కూడా ఇదేనా? వాళ్ళు ఏం చెప్
తన బర్త్‌డే రేపు.
తన
అవునా?
ఆ!
బర్త్‌డే, బర్త్‌డే స్పెషల్ అందుకే వచ్చాం.
అందుకని.
Advance happy birthday. ఏం గిఫ్ట్ ఏమైనా ఇచ్చారా మరి?
ట్రిప్పే గిఫ్ట్. వన్ వీక్ నుంచి ట్రిప్పే. హంపి నుంచి వచ్చాం మేము.
ఓకే
హంపి, హైదరాబాద్ మేము హంపి, గోకర్ణ అండ్ హై ఆహ్, దండేలి మర్చిపోయాను.
దండేలి, దండేలి మర్చిపోయావు.
okay,
Hampi, Dandeli, Gokarna and Goa.
Hampi, Dandeli, Goa.
Goa. Okay, Gokarna చూశారు మరి, ఆ రాముడి స్టాచ్యూ సెవెంటీ సెవెన్ ఫీట్ అది చూడలేదా?
ఆహా! చూడలేదు.
అది మిస్ అయ్యారు. రీసెంట్గానే నరేంద్ర మోడీ గారు లాంచ్ చేశారు. హయ్యెస్ట్ ఇప్పటి వరకు అంత ఎత్తు ఎక్కడా లేదు, మన గోవాలో పెట్టారనమాట. మన ఛానల్ చూస్తారుగా, మీకు తెలిసిపోద్ది ఎక్కడ ఉంటుందని. మళ్ళీ మన హైదరాబాద్ వాస్తవ్యులు తెలుగువారు. అన్న ఎలా అనిపించింది గోవా?
సూపర్, చాలా బాగుంది.
సూపర్. ఎన్నిసార్లు వచ్చావు?
Third time.
Third time. Third time అంటే అన్నీ తెలుసు.
అన్నీ తెలియదు, అన్నీ తెలియదు, ఇది ఒకటే తెలుసు.
ఓకే, బీచ్లు ఏమైనా ఫేవరెట్ బీచ్లు అలా ఉంటాయి కదా, ఏది మీకు?
యా, నాకైతే క్యాలంగట్ బాగుంటుంది, ఫ్రెండ్లీగా ఉంటుంది, ఫ్యామిలీతో వచ్చి.
క్యాలంగట్. ఓకే, మంచిగా ఫ్యామిలీతో వచ్చారా?
అవును,
ఓకే, ఫ్యామిలీ ట్రిప్ అంటేనే చాలా తిరుగుతారు, కానీ గోకర్ణ గోవా అన్నీ కలిపి వెళ్ళారు కాబట్టి super.
ఎక్స్ట్రా చిల్ ఉండదు. Yeah, super super nice, ఫ్రెండ్లీగా ఉంది.
ఎలా అనిపించింది మొత్తం గోవాకి? nice. Okay అమ్మగారు రండి, మీరు కూడా ఫ్యామిలీతో ఉన్నప్పుడు ఫ్యామిలీ ఉంటే బాగుంటుంది. మీరు రండి. ఏ పారిపోతున్నారంటే అంటే భార్య దగ్గరికేనా? రెడీ. ఏమండి ఎలా అనిపించింది గోవా?
చాలా బాగుంది. మా పిల్లలతో వచ్చానండి.
ఓకే,
ఇంతవరకు ఎప్పుడు రాలేదు. మా పిల్లలతో అల్లుడు గారు, కొడుకు ఆ, కొడుకు కొడుకు కోడలు, కూతురు, మనవరాళ్ళు.
అల్లుడు గారా? Okay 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 total family అందరూ.
ఇగో మా future bride.
రే నీకెలా అనిపించిందిరా?
సూపర్ ఆడింది.
Super.
ఆడావా?
ఆ.
ఓకే అండి, చాలా బాగుంది మిమ్మల్ని కలవడం కూడా. అన్న మన ఛానల్ తెలుసు కదా, తెలుగు సెవెన్, ఆ ఛానల్కి వెళ్ళండి, అన్నీ చూడాల్సిన ప్రదేశాలు కూడా ఉంటాయి. ఓకే అన్న, thank you and visit again.
Thank you, thanks you.
Bye bye bye. మన తెలుగు వాళ్ళు అనమాట. అన్న గోవా ఎలా ఉంది?
చాలా బాగుంది. కంపేరేటివ్ నేను ఒక ఎయిట్ ఇయర్స్ తర్వాత వచ్చాను. చాలా చేంజెస్ వచ్చాయి. చాలా డీసెన్సీ ఇంకా నీట్నెస్ అంతా చాలా పెరిగింది. నేను చూసిన గోవా ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఇప్పటికి ఆల్మోస్ట్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి వచ్చేసింది. I like very much. I enjoying with my family. Fine.
Super. మీకు ఎలా అనిపించింది?
నాకు కూడా చాలా బాగా అనిపించింది.
నువ్వు ఫస్ట్ టైమా?
సెకండ్ టైం వచ్చాను.
Second time.
Second time.
వైపు ఎలా ఉంది గోవా వైపు?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఏమన్నా ఫేవరెట్ బీచెస్ కానీ ప్లేసెస్ కానీ ఏమైనా ఉన్నాయి గోవాకి?
బాగా బీచ్, క్యాండోలియం బీచ్ ఇవన్నీ బాగున్నాయి.
ఓకే, మీరు ఏడు సార్లు వచ్చారు కాబట్టి మీకు ఫేవరెట్ అయిన బీచ్ ఏంటి సార్?
నాకు యాక్చువల్లీ ఇన్ కంపేరేటివ్ ఇంతకుముందు బాగా బీచ్ బాగుండే, కానీ బాగా కానీ ఇప్పుడు క్యాండోలియం చాలా అప్గ్రేడ్ చేశారు. ఈ నీట్నెస్ కానీ something good vibe it's creating actually.
Okay, Super.
I like this beach very much.
గోవాలో మీకు మెమరీ అంటే ఏంటి సార్?
మెమరీ ఇంకా చేయాలి, ఇంకా చిల్ కావాలి, ఇంకా క్రియేట్ చేయాలి.
ఓకే,
అంటే మెమొరబుల్ అంటే ఫ్యామిలీతో కమ్మ రావాలి రావాలి మళ్ళీ మళ్ళీ రావాలని అనిపిస్తుంది.
thank you sir. మీరు మళ్ళా రండి, గోవా ఎంజాయ్ చేయండి. Thank you.
Okay, thank you, thank you.
First time Hyderabad నుంచి గోవా రావడం జరిగింది. ఫస్ట్ డే కూడా. ఈ ఫస్ట్ డే ఎలా ఎంజాయ్ చేసావు?
బాగుంది బ్రదర్, చాలా బాగుంది గోవా. మంచి బీచ్ ఎక్స్పీరియన్స్ చేసినాను మార్నింగ్, ఎర్లీ మార్నింగ్.
అసలు క్రిస్మస్ రోజు భలే ఎంజాయ్, భలే ప్లాన్ చేసావు.
అసలు ప్లాన్ చేద్దాం అనుకోలేదన్న. యాక్చువల్లీ ఫ్రెండ్స్తో మాట్లాడుకున్నాం, నైట్ మార్నింగ్ వచ్చేసినాం అంతే.
అంతేనా?
నైట్ నైట్ డిసైడ్ అయిపోయింది, ఇలా లీవ్స్ ఉన్నాయని చెప్పేసి అలా వచ్చేసినాం అంతే.
ఓకే, ఆహా, క్రిస్మస్ లీవు నెక్స్ట్ సండేస్ అలా వీకెండ్స్ ఉన్నాయని.
next weekends ఉన్నాయి అని చెప్పేసి ఎక్స్ అట్లా ఎక్స్ప్లోర్ చేద్దామని వచ్చేసినాం.
ఓకే, ఏం ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నావు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను గోవా ఫస్ట్ టైం వచ్చినాను, బీచ్ ఎక్స్ప్లోర్ చేయాలి, కొంచెం బయట కూడా క్యాసినో గీసినో వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసి కొంచెం ఎక్స్పీరియన్స్ తీసుకుందాం అనుకున్నాను.
హ్మ్. ఓకే. నార్మల్‌గా నువ్వు వింటుంటావు కదా! ఏదైనా చూసొచ్చే ముందు వింటుంటావు. ఆ విన్నది ఇప్పుడు ఈరోజు నీకెలా అనిపించింది?
అంటే నేను ఇన్న దాంట్లో నేను ఎక్స్ ఎక్స్ప్లోర్ చేసింది ఏం లేదు, ఇక్కడనే ఉన్నాను. నేను ఇంకా బయటికి వెళ్ళాలి, బయట చాలా ఎక్స్ప్లోర్ చేయాలి.
హ్మ్.
ఈ అది రేపు ఎల్లుండి నార్త్ గోవా ఎక్స్ప్లోర్ చేసి, సౌత్ గోవా ఎక్స్ప్లోర్ చేసి వెళ్ళాలి ఇంకా టూ డేస్ డేస్లో.
ఓకే. సూపర్ అయితే ఎంజాయ్ చెయ్యి. మా ఛానల్ చూడు. దీంట్లో అన్నీ ఉంటాయి గోవాకి సంబంధించి.
Okay brother, thank you.
Thank you. Bye. Bro ఎలా అనిపించింది గోవా?
ఆ, ఇప్పటిదాకైతే బాగుంది బ్రో. ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి, ఎక్స్ప్లోర్ చేద్దామని వచ్చాము. ఇంకా త్రీ డేస్ ఉన్నాయి, ఎక్స్ప్లోర్ చేస్తాము.
హ్మ్. ఏం ఎక్స్‌ప్లోర్ చేద్దామని వచ్చావు నువ్వు?
Just beach bro, like new year time కదా, సో జస్ట్ అట్లా బీచ్ మీద వచ్చి కూర్చుందాం అని అంతే.
హ్మ్.
మేము హైదరాబాద్లో ఉంటాం, సో బీచ్ లేదు కదా, అలా చూద్దామని.
హైదరాబాద్‌కి బీచ్ వస్తుందంటగా. ఎవరు
అది అది ఆర్టిఫిషియల్ బ్రో, ఇది న్యాచురల్.
ఆ,
సో
ఓకే. బ్రో మీరేం ఎక్స్‌ప్లోర్ చేద్దాం అనుకుంటున్నారు?
సేమ్ అందరిలానే బీచ్ ఎక్స్ప్లోర్ చేద్దామని, ప్లస్ క్రిస్మస్ టైం కదా, సో ఒకసారి ఎలా ఉంటుంది, వైబ్ ఎలా ఉంటుంది చూద్దామని వచ్చాం.
వన్ డే అయిందా వచ్చి?
ఈరోజు మార్నింగ్
ఎలా వచ్చి ఏది ఎక్స్‌ప్లోర్ చేశారు?
ఈరోజు మార్నింగ్ వచ్చాము.
ఓన్లీ బీచేనా ఈరోజు?
ఇప్పటికైతే ఓన్లీ బీచ్ బ్రో. మార్నింగ్ వచ్చినాము, మార్నింగ్ వస్తే బీచ్ చేసుకున్నాము, ఇంకా కొంచెం రెస్ట్ తీసుకున్నాము, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేయాలి.
ఓకే. నార్మల్‌గా మీరు వచ్చేటప్పుడు గాని వైబ్ ఎలా ఉంది? Christmas vibe?
Vibe high ఉంది బ్రో.
హ్మ్.
లైక్ ఆడ అక్కడ కూడా హై ఉండే, ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వచ్చాము. It's matching.
అవును bro.
Same.
Okay bro. Enjoy చేయండి.
Thanks bro.
Thank you. ఆ! అన్నా ఎలా ఉంది గోవా?
ఎక్సలెంట్ ఉంది.
ఏది బా నచ్చింది?
Sea and beach.
Okay.
And
మీకెలా ఉంది?
చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. ఆ, ఇండియా కూడా ఫారెన్ కల్చర్ను కూడా తీసుకొస్తున్నట్టు ఉంది. ఎందుకంటే ఎకనామికల్గా డెవలప్ కావాల్సిన ఇండియాలో ఈ అన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టి ఇన్- దీన్ని అండర్ కంట్రోల్ చేస్తున్నట్టు ఉంది. ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడు మనం థాయిలాండ్ థాయిలాండ్ అని అంటాం. మరి థాయిలాండ్లోనే ఎందుకు చేయాలి ఆ బిజినెస్, ఇక్కడ ఎందుకు చేయకూడదు? ఇక్కడ కూడా చాలా బాగుందని అనిపిస్తుంది. ఇప్పుడు ఇప్పుడే మరి గోవా ముందుకెళ్తుంది అని అనిపిస్తుంది. ఎప్పుడైతే ఈ ఈ- ఈ ఇది ఉంటుందో, ఈ కల్చర్ ఏదైతే డెవలప్ అవుతుందో ఆటోమేటిక్గా వేరే వాళ్ళు కూడా ఎక్కువగా రావడానికి స్కోప్ ఉంటుంది.
మీకేం నచ్చింది గోవాలో?
గోవాలో బీచ్ బాగా నచ్చింది నాకు.
బీచేనా? ఇంకేం వద్దా?
బీచ్తో పాటు ఇంకా పబ్బులు అలవాటు లేదండి.
పబ్బులకెళ్తారా? పబ్బులు అలాంటి ఓకే.
బీచ్లో చిల్ కావడానికి ఇక్కడ రావడానికి వచ్చింది.
ఓకే. ఎలా అనిపించింది మొత్తం?
Very happy, very happy.
Very happy. మీకు?
ఆ, చాలా హ్యాపీగా ఉందండి. ఇక మనం నిత్య జీవితంలో చాలా స్ట్రెస్లు ఉంటాయి, అవన్నీ ఇక్కడ వదిలేసి చిల్ కావడానికి చాలా హ్యాపీగా ఉంది. కల్చర్ కూడా ఈ ఇంటర్నేషనల్ లెవెల్ కల్చర్ ఇక్కడ డెవలప్ అవుతున్నట్టు ఉన్నది. కాబట్టి కొంతమంది కొంత.